మన పిల్లలకి ఆ సదాచారం అలవాటు అవ్వాలంటే సదాచారం ప్రత్యేకంగా నేర్పేటువంటి బళ్ళు చేర్పించాలి. వేరే ఎక్కడైనా ప్రైవేటు పాఠశాలలో సదాచారం అనే ప్రణాళిక ఉందో లేదో నాకు తెలియదు, కానీ హిందూ ధర్మాన్ని అభిమానించేటువంటి భారతీయ సంస్కృతి అభివృద్ధి కోసం కృషి చేస్తున్న సరస్వతీ విద్యాపీఠం పాఠశాలలో సదాచారం ప్రత్యేకం ఒక ప్రణాళిక, ఒక సబ్జెక్టు. ఈ తెలుగు, ఇంగ్లీషు, లెక్కలు, ఈ సైన్సు ఇవన్నీ ఎంతో సదాచారం కూడా ఒక సబ్జెక్ట్. అక్కడ 6 సబ్జెక్టులు ఉండవు, 7 సబ్జెక్టులు ఉంటాయి. దాంట్లో కూడా 100 మార్కుల పరీక్ష ఉంటుంది. అది కూడా పూర్తయితేనే 7వ తరగతి అబ్బాయిని 8వ తరగతిలోకి పంపిస్తారు, లేకపోతే పంపరు. అంత పద్ధతిగా ఉంటాయి సరస్వతి విద్యాపీఠం శిశు మందిరాలు. అటువంటి చోట చేర్పిస్తే తక్కువ ఫీజులు. వాళ్ళు ఇంగ్లీష్ మాధ్యమం కూడా చెబుతున్నారు ఈ మధ్య, వాళ్ళు మారారు, మరి తప్పదండి అని. తప్పు కానివ్వండి, పర్వాలేదు. భాష ఏదైతే భావం ముఖ్యం, భగవంతుడు ముఖ్యం. ముందు కనీసం భవిష్యత్తరమైన